హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి గూడూరు మార్కెట్ నాకు తెలిసినంతకి ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ వారం నిన్న వారం అమ్మినట్టు పొట్టేళ్ళు ఏ రోజు కూడా అమ్మలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లలు అనేది మార్కెట్లోకి చాలా తక్కువ కట్టలు వస్తున్నాయి. రేట్లు మాత్రం చుక్కలు చూపిస్తున్నారు మన వాళ్ళు. చుక్కలు అంటే ఇంక మీకు అర్థమైపోతుంది. ఇంక మార్కెట్లో ఈ వారం మనకి వాస్తవంగా చెప్పాలంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కానీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేళ్ళ పిల్లలు చాలా తక్కువ కట్టలు వచ్చాయి. మ్యాక్సిమం సిక్స్ మంత్స్ పైన ఉండే పొట్టేళ్ళు, ఆరు నెలలు ఏడు నెలల పొట్టేళ్ళు అనేది ఎక్కువ కట్టలు వచ్చాయి. ఈ పిల్లల కోసం ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడ డిమాండ్ కొనే వాళ్ళు ఇక్కడ నేను ఇక్కడ పన్నెండు వేలకు అడుగుతుంటే అక్కడ పదమూడు వేలతో కొనేస్తున్నారు ఆ కట్ట. అంటే ఇక్కడ కాంపిటీషన్ ఏమవుతుందంటే మనం అడిగిన రేటు తగ్గించి అడిగే వాళ్ళు కనిపించడం లేదు. వచ్చిన వాళ్ళు మనం అడిగే బేరం మీద ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ పెట్టి కొనేస్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే పిల్లలు ఉంటాయో లేదో అనేసి తొందరపడి కొనేస్తున్నారు మన వాళ్ళు. పక్కన అదే పిల్ల పదమూడు వేలు అమ్మినప్పుడు పక్కన ఉండే పిల్లలు కూడా మనకి మా పిల్ల పదమూడున్నర వెయ్యి అమ్మాలి అనే కాన్సెప్ట్ మీద పిల్లలు అనేది రేట్లు తగ్గడం లేదు. కానీ మనం రేట్లు పెంచుకోవడానికి కారణం కూడా మన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఆ పిల్ల ఏ వయసు పిల్ల, ఎంత లైవ్ వెయిట్ ఉంటుంది, ఏ రేటు కొనుక్కోవచ్చు, ఇది కొంటే మళ్ళీ మనం ఎంత అమ్మొచ్చు, అది ఒక్కటి ఆలోచించుకోండి. ఎందుకంటే మార్కెట్ మనం పెంచుకోవడానికి కారణం మనమే, కొనే వాళ్ళమే మన రేట్లు అనేది పెంచుతున్నాం. ఇదే రేట్లు అనేది రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా రేట్లు భారీగా చెప్తున్నారు. దీనికి ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఒక రెండు మూడు ఛానల్లో కొంతమంది వీడియోలు పెట్టుకున్నారు. ఆ వీడియోస్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ అది ఒక వీడియో అనేది సపరేట్గా చేస్తాను. ఆ ఒక రెండు ఛానల్ వాళ్ళు అనుకున్నారు ఇట్లా సంతలో మోసం జరుగుతుంది, వాళ్ళని రైతుల దగ్గరే వెళ్ళి కొనండి, రైతుల దగ్గర బెస్ట్ వస్తుంది, ఆ ఈ దళారితనం అనేది మా గూడూరు మార్కెట్లో ఎక్కువ అయిపోతుందని. ఆ వీడియో కొన్ని వీడియోలు చూడడం వల్ల చాలా మంది నాకు కాల్ చేశారు, వెంకీ అన్న ఆ వీడియో నీకోసం చేసినట్టున్నారు ఏంటన్నా అంటే, దానికి రీజన్ అయితే అక్కడ చేసిన వీడియోది మన గురించి కాదు, అది అది వేరే వాళ్ళ ఛానల్, అతని గురించి ఏదో ఆయన పెట్టాడు, అతని గురించి వీళ్ళు ఒకరి మీద ఒకరు పెట్టుకున్నారు. ఇక్కడ అన్ని కామెంట్లో కూడా ఆ కామెంట్లో నా పేరు వచ్చింది Venky Manuboti అని. అలా ఇక్కడ రీజన్ అనేది ఒకటి చెప్తాను తర్వాత, అంటే అది ఈ వీడియోలో చెప్పేదానికి టైం లేదు, అది ఒక వీడియోనే సపరేట్గా చేస్తాను. సంతలో మోసం దళారితనం లేకుండా ఏది ఉండదు. ఇప్పుడు ఎందుకు మన వాళ్ళే వస్తున్నారు, మన సబ్స్క్రైబర్సే వస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు ఈ కట్ట కొన్నారంటే అన్న మీరు ఇప్పుడు పన్నెండు వేలు కొన్నారు కదా, వీడియోలో ఎంత చెప్తారు అంటే వెంకీ మేము పద్నాలుగు వేలు కొన్నామని కొన్న వాళ్ళు అప్పటికప్పుడే వాళ్ళే చెప్తున్నారు. కానీ ఎందుకంటే ఇప్పుడు మోసం అనేది ఎవరైనా చెప్పే రేటు కొంటే చెప్పే రేటు కొనంగానే, ఇప్పుడు రైతు కాడ కొన్నప్పుడు పన్నెండు వేలు కొన్నాను అనుకో, ఆయన సంతలోకి వచ్చి నేను పన్నెండు వేలు కొన్నాను నాకు ఒక ఐదు వందలు ఇవ్వమంటే ఇవ్వరు. కానీ అది రేట్ అనేది ఎక్కువ చెప్తారు. తర్వాత మన వాళ్ళు కూడా ఇక్కడ కొన్ని వెంటనే అప్పటికప్పుడు బండికి లోడేసిన వెంటనే వెయ్యి రూపాయలు డిఫరెంట్ బేరం వీడియోలో చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఆ కరెక్ట్ రేట్ చెప్తే కరెక్ట్గా నిజాయితీగా పోతే అక్కడ ఏమి ఉండదు. కాబట్టి ఏ వ్యాపారంలో ఒక వడ్లీ వ్యాపారం కానీ ఒక ఎందుకు ఇక్కడ ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నా, కానీ ప్రతి వీడియోలో చెప్పేది కాదు అది. మార్కెట్లో దళారితనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దళారి అనేది అంటే మధ్యవర్తి అనేది లేకుండా ఏ ఏ విషయం కూడా జరగదు. ఒక వడ్ల వ్యాపారంలో కానీ పొట్టేళ్ళ విషయంలో కానీ. ఇప్పుడు ఎందుకు చిన్న ఈ మధ్య కాలంలో నా ఇంటి వరకు పెట్టుకున్నా, చిన్న చిన్న పనులు పెట్టుకున్నా, ఆ ఇంటి పని మీద కూడా ఇటుకి రాయి కాడి నుంచి ఇసుక, తర్వాత వచ్చేసి ప్లంబర్ వర్క్, పైపులు, ప్రతి ఒక్క దాంట్లో మేస్త్రికి అనేది కమిషన్ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ పర్సెంటేజ్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, మనకు తెలియకుండా వాళ్ళ పర్సెంటేజ్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ దళారితనం కానీ దళారి కానీ ఇట్లా మోసం అనేది ఏం లేదన్న. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే మనకి, అంటే ఎంత టైం ఏంది వెంకి, ఎన్ని ఎందుకు మనకి వీడియోలో రేట్లు చెప్పండి మీరు అనుకోవచ్చు. ఈ మధ్య రెండు వీడియోల వల్ల ఆ కామెంట్లు కానీ ఫోన్లు అనేది నాకు వచ్చాయి, వాటి కోసం నేను చెప్తున్నా. ఇంకొక అన్నాడు ఇంకొక అబ్బాయి, ఆ యూట్యూబ్ యూట్యూబరే పేరన్నీ మనకు అవసరం, ఆ వీడియోలు చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. అన్న పల్లెల్లో వచ్చి డైరెక్ట్గా కొనుక్కోండి అనేది ఆయన కాన్సెప్ట్. తర్వాత వచ్చేసి మన కాన్సెప్ట్ కానీ ఇంకొకరి కాన్సెప్ట్ కానీ సంతలో వచ్చి కొనుక్కోమని మనం కూడా చెప్తాం. ఇప్పుడు అతను చెప్పేశాడు మాటల్లో, అదే రైతుల దగ్గర కొనుక్కోండి మోసపోరు, రైతుల దగ్గర పర్ఫెక్ట్ ఉంటాయని. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, తర్వాత సపరేట్గా ఒక వీడియో చెప్తా, ఆ వీడియోలో క్లారిటీ అని చూపిస్తా. ఇప్పుడు అతను చెప్పాడు, ఆ యూట్యూబర్ అనేది చెప్పాడు, అన్న రైతుల్ని మోసం చేయకుండా ఉండాలంటే రైతుల దగ్గర వచ్చి కొనుక్కోండి, ఆ దళారిగా వెళ్ళినప్పుడు అతను కమిషన్ కోసం మిమ్మల్ని పిలిపించి ఆ పిల్లలు కొనండి ఈ పిల్లలు కొనండి అని చెప్తున్నారు. అన్న ఇక్కడ ఎవరు కూడా దళారి అనేది ఊరికే వచ్చి ఫ్రీగా చేయరు. ఇప్పుడు నేనైనా సరే, ఇంకొక మనిషి అయినా సరే, ఇంకెవరైనా సరే ఫ్రీగా ఎవరు చేయరు. ఇప్పుడు పల్లెల్లో ఆ గొర్రెల దగ్గర పొట్టేళ్ళు ఉన్నాయి, లేదంటే గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి, ఆ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేసి పెడితేనే మన వీడియోలు చూసి మన దగ్గరకు వస్తారు. ఆయన వచ్చిన తర్వాత మనం అన్ని పనులు పోగొట్టుకోవాలి, ఇంట్లో అని ఎన్ని పనులు ఉన్నా అన్ని పనులు పక్కన పెట్టుకొనేసి ఆయనకి వెళ్ళేసి జీవాలు చూపించి బేరం చేసి డబ్బులు కట్టించేసి బండి మాట్లాడి సాయంత్రం లోడ్ అయ్యేంత వరకు దగ్గరుండి బాధ్యతగా మనం చూసుకోవాలి. అలాంటప్పుడు ఆయన రూపాయి ఇవ్వకుండా మనం ఫ్రీగా చేయలేం కదా. ఏ రైతు దగ్గర ఎక్కడ ఏ జీవాలు అనేది ఎవరికి తెలుస్తుంది? డైరెక్ట్ కొనే వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు వస్తారు, ఏ విలేజ్లో ఏ గొర్రెల దగ్గర ఉన్నాయి, ఏ విలేజ్లో ఏ గొర్రెలు ఉన్నాయి, ఏ ఊర్లో ఏ కట్టలు ఉన్నాయి అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే అవన్నీ మనం తెలుసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేసినప్పుడు మన దగ్గరకు వస్తారు. మనం అన్ని పనులు పోగొట్టుకొని వెళ్ళేసి వాళ్ళని జీవాలు చూపించి కొనిచ్చినప్పుడు మన కమిషన్ లేకుండా ఎవరు ఫ్రీగా చేయరు. అదొకటి ఉంది. సరే చెప్తాను బ్రదర్, ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే టైం లేదు. ఇంకా సంతలో మోసాలు అనేది మాత్రం మోసం అనేది ఏమి ఉండదు బ్రదర్ ఇప్పుడు ఇక్కడ, ఎందుకంటే మన వాళ్ళే మనం మోసం చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి నేను పన్నెండు వేలకు బేరం అడుగుతుంటే పక్క వాళ్ళు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు అయినా వేస్తున్నారు, ఇంకొక ఆయన వచ్చి పదమూడు వేలు అయినా వేస్తున్నారు. ఇక్కడ మోసం మన వాళ్ళే మనం మోసం చేసుకుంటున్నారు. అదే మేము పన్నెండు వేలకు అడిగితే ఇంకొక అతను వచ్చి పదకొండు వేలకు అడగమను, అది వేరే రేటు మారిపోతుంది. పన్నెండు వేలకు అతనికి ఇస్తే బాగుంటుంది అనుకుంటాడు. నేను పన్నెండు వేలకు అడుగుతున్నప్పుడు మధ్యలో వచ్చేసి పన్నెండున్నర వెయ్యి అని వేస్తున్నారు. అప్పుడు ఎవరైనా సరే ఒక ఐదు వందలు ఎక్కువ వస్తుందంటే వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఏది మోసం అనేది లేదు. ఏదైనా కొనుగోలు జరిగేటప్పుడు ఆ ఏదైనా సరే కొనుగోలు జరిగేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఇప్పటికే లెంత్ ఎక్కువ మాట్లాడేశాను, దీని గురించి ఒక వీడియో చేస్తాను మరి. ఎందుకంటే ఒక ఇద్దరు మాట్లాడుకున్న వీడియోలు, ఈయన గురించి ఆయన మాట్లాడుకోవడం, ఆయన గురించి ఈయన మాట్లాడుకోవడం వల్ల మధ్యలో నా పేరు వచ్చింది. దాని గురించి ఇక్కడ మోసం అనేది ఏం లేదు మరి. ఏదన్నా మనం జెన్యున్గా వెళ్ళడమే. ఇప్పుడు నేను కూడా సంతలో ఇలా జరుగుతున్నాయి అలా జరుగుతున్నాయి చెప్పేది పెద్ద పని కాదు అది. ఇప్పుడు అలా నేను చెప్పానంటే మోసం ఇలా జరుగుతున్నాయి అలా జరుగుతున్నాయి నేను చెప్పడం వల్ల ఏమవుతుందంటే, రేపు నేను మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి వీడియో తీయాలి. వీడియో తీయాల్సి ఉన్నప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, రైతుల దగ్గరికి వెళ్ళండి, సంతలో కొనొద్దు, సంతలో పిల్లలు చనిపోతున్నాయి, ఇటు జబ్బులు ఉన్నాయి, ఇవన్నీ నేను చెప్పానంటే వీడియోలో, రేపు నేను వీడియో వెళ్ళి తీసేటప్పుడు వీడియో తీయొద్దు అనేసి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంది. కాబట్టి అలాంటి నేను జెన్యున్గా చెప్పాలనే ఉంటుంది, కానీ మోసం జరిగే దగ్గర మనం వెళ్ళొద్దు. మనం డైరెక్ట్గా వెళ్ళి చూసుకొని మనకు నచ్చితేనే కొంటున్నాం. ఇక్కడ మోసం ఏముండదు. పిల్ల మనకు నచ్చిందా కొనుక్కున్నాం, వాళ్ళు ఎవరో మోసం చేస్తుంటే చేయాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిందా మాట్లాడుకుందాం, మనం తీసుకెళ్ళిన తర్వాత మనం పెంచే విధానం బాగుంటే మనం సెట్ అవుతాయి. చనిపోవడం అనేది అది కామన్, ఎందుకంటే మనకే గ్యారెంటీ లేదు, ఇంక వాటికి మనం ఎలా గ్యారెంటీ చెప్పగలం? అయిపోయింది కదా. ఇంకా ఇప్పటికే లెంత్ వీడియో మాట్లాడు, ఇంకా మనకి టైం లేదు. మన ఇంకొక విషయం ఏంటంటే రాజమండ్రికి అనేది ఒక విలేజ్లో మేకల కట్ట అనేది పంపించాను. విలేజ్లో మనకి మేకల కట్ట అనేది పంపించు, అతని నమ్మకం ఆల్రెడీ రెండు మూడు సార్లు అనేది పంపించాను ఆయనకి. అయినా సరే అతను నమ్మకం మీద నేను డబ్బులు ఇస్తానులే అని చెప్పేసి వచ్చేసాను. అకౌంట్కి వేస్తాను వెంకి, ఒక్క నిమిషం వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఈ అతను ఏం చేశాడంటే విలేజ్లో కొనిచ్చాం, మొత్తం ఏడు లక్షల ఎనభై వేలు అనేది క్యాష్ అనేది అయింది. ఆరు లక్షల ముప్పై వేలు కట్టాడు, పోతే లక్ష యాభై వేలు అనేది ఆపాడు. వెంకి ఒక బండిలోనే పంపిస్తా అన్నాడు. అక్కడికి వెళ్ళినాక ఇంట్లో ఎవరు లేరు వెంకి, రేపు మార్నింగ్ అకౌంట్కి వేస్తానన్నాడు. సరే అని చెప్పి ఆయన నమ్మేసి నేను సరే వచ్చేయండి అన్న వేస్తాడు, ఎందుకంటే ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు అలాగే అకౌంట్కి వేసేసారు చెప్పంగానే. నేను ఆ ఆలోచనతో సర్లే అన్న నమ్మకం ఉంది వచ్చేసి వేస్తాడు అని చెప్పా. రెండు రోజులు ఫోన్ చేశాను, మధ్యాహ్నం కల్లా వేస్తానన్నాడు. ఇంకా ఆ రోజు నుంచి ఫోన్ అనేది ఎత్తలేదు. ఎందుకంటే నమ్మకం, ఈ వ్యాపారం అనేది నమ్మకం అనేది ఉంటుంది. ఇంకా అతను ఫోన్ కనీసం మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నా, వేరే వాళ్ళతో మాట్లా వెయిటింగ్ కాల్ వస్తుంది కానీ నా ఫోన్ లిఫ్ట్ చేయడం వల్ల. ఇక్కడ మార్కెట్ వీడియోస్ తీయకుండా ఉండేదానికి కారణం కూడా మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, పిల్లలు కొంచెం రేట్లు ఎక్కువగా చెప్తున్నారు, అందువల్ల ఒక మన ఏలూరు వాళ్ళ వరకే ఇప్పించాను. అదే బండిలో రాజమండ్రికి అని వెళ్తున్నా, అక్కడ వాళ్ళ లక్ష యాభై వేల కోసం వెళ్తున్నా. ఎందుకంటే జనాల్ని ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అని అర్థం కావడం లేదు. అందుకబట్టి ఇక్కడ ఏదైనా సరే మీ దగ్గర ఎంత క్యాష్ ఉంటే అంతవరకే జీవాలు కొనుక్కోండి. వెంకీ అన్న అడిగి పోయినాక పంపిస్తాం, ఫోన్ పే చేస్తామంటే ఇంక ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇంత లాంగ్ వీడియో ఇంత ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా చాలాసార్లు నేను మోసపోయాను. అయినా సరే నమ్మకం, సరే ఎవరో చేశారులే అందరినీ అలా ఎలా అనుకుంటాం అనుకున్నా, కానీ ఈ రోజుతో నాకు నమ్మకం ఏమైందంటే మంచి వాళ్ళైనా సరే నమ్మకస్తులైనా సరే ఏ మొహమాటం లేకుండా డబ్బు విషయంలో, ఎందుకంటే మధ్యలో నేనున్నాను, వాళ్ళు నన్ను చూసి వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నువ్వు వాళ్ళు కట్టినా కట్టకపోయినా నువ్వు కట్టాలి అనేది ఒప్పుకున్నారు. దానివల్ల ఇప్పుడు వాళ్ళు వచ్చి మా ఇంటికి అడిగి నాకెందుకు నువ్వు డబ్బులు కట్టనేసి నా ఇంటి దగ్గర కూర్చున్నారు. ఇంకా తప్పదు కదా, మధ్యలో నేనున్నాను కాబట్టి. ఇప్పుడు మళ్ళీ అక్కడ వాస్తవంగా అయితే ఇరవై వేల రూపాయల బాడుగ అనేది పన్నెండు వేలకు అనేది బండి తీసుకెళ్తున్నా.
అక్కడ వాళ్ళు రాజమండ్రికి వెళ్ళడానికి ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది బండికి. ఇక్కడ మనకి ఇప్పుడు ఏలూరు వాళ్ళకి పన్నెండు వేలకే బండి పెట్టాను. ఎందుకంటే ఇంక అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళేసి మనం మేకల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తారా లేదంటే మేకలు అనేది తీసుకురావడానికనే బయలుదేరుతున్నా. ఇంకా మార్కెట్ వీడియోస్ అయితే మాత్రం ఏ వీడియో అనేది తీయలేదు గారు, మార్కెట్ వీడియోస్ అనేది ఏ వీడియోలోనే తీయలేదు. ఓకే, ఇంకా ఇప్పటికే లెంత్ వీడియో మాట్లాడేస్తాను, అడ్జస్ట్ అవ్వండి. ఓకే, ఇంకా మనకు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనే చూద్దాం. మార్కెట్లో కొద్దిగా రేట్లు అయితే భారీగానే చెప్తున్నారు. ఎక్కడెక్కడ అక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, కొనుగోలు కొనుగోలు జరుగున్నాయి. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్ లో మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఈ మనకి లైవ్ వెయిట్ విషయానికి త్రీ మంత్స్ అంతే బ్రదర్, మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పది పదకొండు కిలోలు బ్రదర్, పది పదకొండు కిలోలు అనేవి వస్తాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి ఏం చెప్తున్నా?
సంస్కారం ఏమో నాలుగు వందలు లెక్క.
ఎన్ని ఉన్నాయా?
ఇరవై రెండు.
ఇరవై రెండు. ఏం చెప్తున్నా?
పదకొండు వేలు.
పదకొండు వేలు చెప్తున్నా. అరే ఎంత కడుగుతున్నా? పదిన్నర కడుగుతున్నాడా? ఓకే, ఈ కట్ట మనకి ఇరవై రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పదకొండు వేలు అనేది చెప్తున్నారు. అతను వచ్చేసి పదివేల ఐదు వందలకి అనేది అడుగుతున్నారు. ఈ మధ్యలో వాళ్ళు ఏంటంటే డబ్బులు అనేది క్యాష్ క్యాష్ కడితే ఇచ్చేస్తాను, అప్పు అయితే ఇవ్వను అని అంటున్నాడు. ఇరవై రెండు పిల్లలు జోడి వచ్చి మనకి పదకొండు వేలు బేరం చెప్తున్నారు. ఇలాంటి పిల్లలు కొద్దిగా రేట్లు రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. ఇంకా నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేళ్ళు అన్నా కదా, అయ్యే కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పొట్టేళ్ళు కూడా భారీగా పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు అట్లా చెప్తున్నారు. ఈ త్రీ మంత్స్ పిల్లలు మాత్రం మనకు కొంచెం రీజనబుల్ రేటుకి వస్తున్నాయి. నిన్న వారం కూడా మన సబ్స్క్రైబర్కి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు లోపల అనేది మనం యాభై రెండు పిల్లలు పంపించాం. ఈ పిల్లలు అనేది త్రీ మంత్స్ పిల్లలు అయితే కొంచెం రీజనబుల్ రేట్లో ఉన్నాయి. ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు దాటాయి అంటే ఇంకా రేట్లు మాత్రం చుక్కలు చూపించేస్తున్నారు మనకి. ఓకే, ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జోడి పదకొండు వేలు చెప్పారు. ఫైనల్గా మన వాళ్ళు పదిన్నర వెయ్యి కడుగుతున్నారు. బేరం అనేది అయిపోయింది ఆల్మోస్ట్. కాకపోతే క్యాష్ కడితే ఇస్తాం, లేదంటే ఇవ్వను అన్నట్టుగా ఈ కట్ట అనేది ఆగిపోయింది. ఇక్కడ ఇంకొక కట్ట ఉంది, ఇది కూడా చూద్దాం మనం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మీడియం పిల్ల కొనుగోలు జరిగింది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇలాంటి పిల్ల అనేది మార్కెట్లోకి చాలా తక్కువ కట్టలు అనేది వచ్చాయి. మ్యాక్సిమం మనకి ఈ సైజు పొట్టేళ్ళు అనేది మార్కెట్లోకి ఫుల్గా వచ్చాయి. కానీ రేట్లు అనేది కొద్దిగా ఈ వారం భారీగానే చెప్తున్నారు. దానికి తోడుగా మనకి వర్షం అనేది ఫుల్గా పడి ఉంది. సరే, ఇది కట్ట అయితే కొనుగోలు జరుగున్నాయి. ఎంత కొన్నారు ఏంటి అనేది మనం బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి నేను కూడా మన సబ్స్క్రైబర్ కోసం అడిగాను ఇవి. అప్పుడు వీళ్ళు పదిహేను వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు. అంతా ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్ల, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో పిల్ల అనేది మొత్తం మనకి కట్టనైతే ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయా?
నలభై ఐదు పిల్లలు ఉన్నాయా?
నలభై ఐదు. ఎంత కమ్మినవా?
పదమూడున్నర ఏనా?
కట్ట కట్ట పదమూడున్నర వెయ్యితో. ఓకే ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ఇదే పిల్ల నలభై ఐదు పిల్ల మన సబ్స్క్రైబర్కి అడిగాను. మొత్తం అప్పుడైతే పదిహేను వేల ఐదు వందలు చెప్పారు. మనం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల వరకు అడిగాం. కానీ ఆయన ఫైనల్గా అయితే పద్నాలుగు వేల మీద అనేది ఉన్నాడు. పదమూడు వేలు ఆ పదమూడున్నర ఆ రేంజ్ కానీ వస్తాయని నాకు తెలుసు. కానీ మన అన్న వాళ్ళు అనేది ఆ రేట్లో వద్దన్న మనకి పన్నెండు పన్నెండున్నర మాత్రం అయితేనే తీసుకుంటామన్నారు. ఏలూరు అన్న వాళ్ళకైతే మొత్తం అయితే మనకి ఒక ఇరవై ఐదు పిల్లలు ఆయన అనుకున్న రేటు పన్నెండు వేల ఐదు వందల మీద మన ఏలూరు అన్న వాళ్ళు కూడా ఆ, ఇప్పించున్నాను. ఆ పిల్లలు కూడా మనం చూపిస్తాను. ఈ కట్ట అనేది మనకి ఈ వెనకాల కనిపించే పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు కొన్ని వస్తాయి. మిగతా అంతా మనకి మూడు మూడున్నర నెల ఆ ముందు కనిపిస్తున్నాయి కదా, ఆ ముందు కనిపించే పిల్లంతా మనకి మూడు మూడున్నర అనేది ఏజ్ ఉంటుంది. మూడు నెలలు మూడున్నర నెలల ఏజ్ ఉంటుంది. ఇంకా ఈ పిల్ల వెనకాల పిల్ల మనకి నాలుగు నెలల మధ్యలో, అంటే నాలుగు నెలలు లోపల. ఇక్కడ ఈ పిల్లలు మాత్రం <laughs> అన్న ఈ పిల్లలు మాత్రం ఒక నాలుగైదు పిల్లలు మాత్రం ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా అంతా మూడున్నర నెల మూడు నెలల పిల్ల అనేది ఉంది. జోడి వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. మరి పదమూడు వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. ఇంకా చాలా వరకు అయితే ఇలాంటి పిల్లలు అనేది తక్కువ వచ్చాయి మార్కెట్లోకి. కొనేవాళ్ళు ఇలాంటి పిల్లల కోసం వచ్చారు, కానీ రేట్లు మాత్రం భారీగానే చెప్తున్నారు ఉదయాన్నే. ఆ ఇంకా మిగతా మార్కెట్లో మొత్తం ఈ సైజు పొట్టేలు అంతా సెవెన్ మంత్స్ సిక్స్ మంత్స్ పైన పెద్ద పొట్టేళ్ళు అనేది ఎక్కువ ఉన్నాయి. ఈ రేట్లు కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది మనకి మీడియం పిల్ల. ఆ, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి మూడు నెలలు మూడున్నర నెలల మధ్యలో పిల్ల, నాలుగు నెలలు అనేది లేదు. త్రీ మంత్స్ అదే మూడు మూడున్నర నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పదకొండు పది కిలోల మేర, పది పదకొండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ లైవ్ వెయిట్ గురించి మాట్లాడడం వదిలేశాను. పదమూడు వేల ఐదు వందలు అంట. ఆ, ఇవి లైవ్ వెయిట్ అనేది యావరేజ్ మీద మనకి పన్నెండు పదమూడు కిలోల మేర. యావరేజ్ లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. ఓకే, ఈ కట్ట అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా బేరం చేస్తున్నారు? ఎన్ని ఉన్నాయన్నా?
పది ఇరవై పిల్లలు ఉన్నాయి.
ఇరవై పిల్లలు. ఏం చెప్తున్నా?
ప- పన్నెండున్నర వేలు అడుగుతున్నారు.
నువ్వు ఎంత చెప్తున్నావు?
పదమూడు వేలు ఇమ్మన్నాడు.
నువ్వు పదమూడు వేలు చెప్తున్నావు, నువ్వు పన్నెండున్నరకి ఐదు వందల బేరం ఉంది. చూడండి, ఒక ఐదు వందల కాడ ఏముంది, ఆయన అమ్ముకోవాలి కదా. చూడు చూడు కానీ ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మొత్తం ఒక ఇరవై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ బేరం అయితే జరుగుతుంది మన వాళ్ళకి. ఆయన పదమూడు వేల మీద ఉన్నాడు, ఈయన వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల మీద ఉన్నాడు. ఎంతకి బేరం అవుతుందో చూద్దాం. బేరం అవ్వలేదు. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇరవై పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా. మొత్తం మనకి మూడు మూడున్నర నెలల మధ్యలో ఏజ్ అని ఉంటుంది. జోడి వచ్చి మనకి పదమూడు వేలుకి బేరం చెప్తున్నాడు. ఆయన వచ్చి పన్నెండు వేల ఐదు వందల మీద అడుగుతున్నాడు. ఇంకొక ఐదు వందల బేరం డిఫరెంట్ బేరం ఉంది. అది రేట్ అయితే సెట్ కాలేదన్న వాళ్ళకి. ఇంకా లైవ్ వెయిట్ ఎత్తుకుంటే పదకొండు పది పదకొండు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. కానీ వేరే కట్టలు ఉన్నాయి, చూద్దాం అవి కూడా. మన సబ్స్క్రైబర్ కూడా ఇప్పించిన బండికి అనేది లోడ్ చేస్తున్నాం. పన్నెండు వేల ఐదు వందల మీద మనకి ఇరవై ఐదు పిల్లలు మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించున్నాం. అవి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ కూడా ఒక మీడియం సైజ్ పిల్లలు ఉన్నాయి, ఇవి కూడా చూద్దాం. ఏం బాబాయ్ వస్తున్న వాళ్ళు బండికి వేస్తున్నారు, వచ్చినాక మళ్ళీ మాట్లాడదాం. మాట్లాడదాం మాట్లాడదాం. ఎన్ని వస్తారు బాబాయ్, బండికి వేస్తున్నారు.
ఎనిమిది పిల్లలు చూడయా.
ఎనిమిది పిల్లలు. ఏం చెప్తున్నావా? నేను చూస్తున్నా, ఏం చెప్తున్నావు అంటున్నా. పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందల రెండు వందలు ఏం చేసిందే? పదిహేను పదిహేను వేలు చెప్పి ఆ రెండు వందలు ఏం చేసింది మళ్ళీ? సరే సరే ఓకే. ఈ కట్ట అనేది మనకి ఎనిమిది పొట్టేలు పిల్లలు ఉన్నాయి. మొత్తం మనకి మూడు మూడున్నర నెలలు, కొంచెం రండి బాబాయ్, మూడు మూడున్నర నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందలు సారీ పద్నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు వేల ఎనిమిది వందలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పదమూడు పద్నాలుగు కిలోల మధ్యలో, పదమూడు కిలోల యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల గురించి చెప్తాం. ఇంకా జోడీ అన్నప్పుడు రెండు పిల్లల రేట్ అనేది చెప్తాం. జోడీ మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందలు బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి ఫైనల్ గా ఒక పదమూడున్నర పద్నాలుగు లోపల అనేది రావచ్చు. అంతేనా? పదమూడున్నర పద్నాలుగు వేలు అంతే కదా. నువ్వు పద్నాలుగు వేల ఎనిమిది వందలు అంటే పద్నాలుగు వేల ఎనిమిది వందలు కాదు కదా. మనకి ఫైనల్ గా పద్నాలుగు వేలు లోపల అనేది బేరం అనేది రావచ్చు. పదమూడు పదమూడున్నర ఆ మధ్యలో అనేది కట్ట రావచ్చు. ఏం బాబాయ్ మాట్లాడతా, బండికే వేస్తున్నారు. ఫోన్ పే ఉంది కదా, ఎంత? పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు. చూడు, నేను పని పదకొండు వేలకి పన్నెండు వేలకి అడగల, పదకొండు పన్నెండు వేల ఐదు వందలు నీకు నచ్చితే ఫోన్ పే కొట్టేస్తా. చూడు, నువ్వు చెప్పిన కాడికి పదమూడు వేలకు కొనవు కదా. నువ్వు చెప్పిన పదమూడున్నర వెయ్యి మన్ను మేము పన్నెండు వేలకు అడిగాను. సరే నీ మధ్య మా మధ్య కదా పన్నెండున్నర వెయ్యి ఫోన్ పే కొట్టించుకో, బండికేసాయి. ఓకే, నీ కట్ట ఈ కట్ట కూడా మనం సబ్స్క్రైబ్. కానీ బాబాయ్ నువ్వు ఆలోచించుకో, ఫోన్ పే ఫోన్ పే నువ్వు ఎవరికైనా కొట్టించుకో. ఓకే, ఈ కట్ట కూడా మన సబ్స్క్రైబర్ ఏలూరు వాళ్ళకి అనేది మాట్లాడుతున్నాం. ఈ కట్ట మనకి పన్నెండు వేల ఐదు వందల మీద మన సబ్స్క్రైబర్కే మాట్లాడాను. అంతా మూడు మూడున్నర నెలల మధ్యలో. ఇది వచ్చేసి త్రీ మంత్స్ ఉంటుంది, అది వచ్చేసి మనకి మూడున్నర నెల అనేది ఏజ్ ఉంటుంది. ఒక లైవ్ వెయిట్ అనేది మనకి పదకొండు పన్నెండు కిలోలు, పదకొండు పన్నెండు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ మనకి పన్నెండు వేల ఐదు వందల మీద ఈ ఆరు పిల్లల ఆరు పిల్లలు ఈ కట్ట అనేది మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాం. ఇంక ఇక్కడ వచ్చేసి మనకు ఒక మూడు ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఆరు పిల్లలు కూడా ఏం ఏ రేట్ చెప్తున్నారో ఏందనేది చూద్దాం. ఆ వస్తున్నా వస్తున్నా బాబాయ్. ఆరు పిల్లలు అయ్యా ఏం చెప్పున్నా ఏం చెప్పున్నా?
ఆరు ఆరు పిల్లల ఆరు నలభై రెండు వేలు. ఆరు ఎన్ని పిల్లలు?
ఆ జతల పరంగా చెప్పోయా. జత పదమూడు వేలు చెప్తున్నాం. ఓకే, ఆరు పొట్టేలు పిల్లలు ఉన్నాయి, త్రీ మంత్స్ పిల్లలు అనేది. జోడి వచ్చి మనకి పదమూడు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి ఇక్కడ ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి చూద్దాం. వస్తున్నా, వాళ్ళు బండికి లోడ్ చేస్తున్నారు, వచ్చినా చూద్దాం. అన్న ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్, నాలుగు నెలలు ఐదు నెలల నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది మనకి కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు. ఇలాంటి పిల్ల మార్కెట్లో చాలా తక్కువ కట్టలు వస్తున్నాయి, రేట్లు మాత్రం కొంచెం భారీగానే చెప్తున్నారని చెప్పుకోవాలి. సరే, ఇవి ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే లైవ్ వెయిట్ అనేది దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను కిలోలు, పద్నాలుగు పదిహేను కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా రేట్ ఏం చెప్తున్నారని చూద్దాం. ఏమన్నా ఎన్ని ఉన్నాయా?
పన్నెండు పిల్లలు.
పదే పన్నెండు పొట్టేలు పిల్లలు.
పన్నెండు పన్నెండు పద్దెనిమిది అదే చెప్తాను.
ఏం చెప్తున్నా? పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నాం.
ఓకే, ఆ ముదిరి పిల్లలే. ఓకే, ఈ కట్టనే మనకి పన్నెండు పొట్టేలు ఉన్నాయి. పన్నెండు పొట్టేలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఆ పద్దెనిమిది వేలు. నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు. రేట్లు ఎలా ఉన్నాయో మీరే అర్థం చేసుకుని. పద్ పద్దెనిమిది వేలు జోడి చెప్తున్నారు. బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి పదహారు పదహారున్నర వెయ్యికి అనేది ఈ కట్ట అనేది రావచ్చు. పదిహేను పద్నాలుగు కిలోల బేరం, పదిహేను పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా ఇంకో బ్యాచ్ ఉంది. నాలుగు నెలలు ఐదు నెలలు బేరం, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు ఉన్నాయి మనకి. ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఆ ముందు కొన్ని ఫైవ్ మంత్స్ ఉన్నాయి, వెనకాల వచ్చేసి ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్ల కట్ట ఉంది. ఈ కట్ట మొత్తం ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. అక్కడ మనకి మూడున్నర నెల నాలుగు నెలల పిల్ల కూడా ఉంది. ఈ లాస్ట్ లో చివర్లో అయితే మనకి ఒక మూడు పిల్లలు నాలుగు పిల్లలు మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్ల ఉంది. మిగతా అన్ని ప్రతి పిల్ల ఫైవ్ మంత్స్ పిల్ల. వెనకాల బ్యాచ్ ఫైవ్ మంత్స్ వస్తాయి, అక్కడక్కడ మధ్యలో మనకి ఫోర్ మంత్స్ వస్తాయి. అవి కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా వర్షం పడింది, ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పద్దెనిమిది
పద్దెనిమిది పిల్లల. రేట్ ఏం చెప్తున్నావు?
పద్దెనిమిది వేలు.
పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయా? కట్ట ఎన్ని ఉన్నాయంట?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది పొట్టేళ్ళు, జత వచ్చి పద్దెనిమిది వేలు చెప్తున్నావు. వాళ్ళు ఎంత కడుగుతున్నారా?
పద్దెనిమిది వేలు.
కొనేశారా? అయిపోయినాయా?
పది వేలు ఉన్నాయి.
వీటిలో ఎన్ని పిల్లలు? ఇరవై పిల్లలు తీసుకునేరా?
ఇరవై పిల్లలు.
ఇరవై పిల్లలు తీసుకుని ఎనిమిది పిల్లలు తీసేశారు. అయిపోయిందా? బేరం అయిపోయిందా? వీడియోలో నా గుండు గుండు చేయించుకున్న కనుక్కోలేకుండా రేటు ఎంత కొన్నారు ఏంది అడుగుతాను.
కావాలా కావాలా?
ఎన్ని? ఇరవై పిల్లలా?
వాళ్ళు ఇరవై పిల్లలు పద్దెనిమిది వేలకు కొన్నారు.
ఇరవై పిల్లలు పద్దెనిమిది వేలకు కొన్నారు. కట్ట వచ్చి ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయా? ఓకే ఓకే. నీకు కట్ట అనేది మనకి ఈ వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి ఇరవై ఎనిమిది పొట్టేలు ఉన్నాయి. వేరే ఈ కట్ట అనేది మనకి ఇరవై ఎనిమిది పొట్టేలు ఉన్నాయి. ఇట్లా సెలెక్ట్ పరంగా మనకి ఆ ఎనిమిది పిల్లలు తీసేసి ఇరవై పిల్లలు అనేది జోడి పద్దెనిమిది వేల మీద వేరే. జోడి వచ్చి మనకి పద్దెనిమిది వేల మీద, అంటే మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్ల జోడి పద్దెనిమిది వేల మీద. ఇక్కడ మాత్రం ఒక సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఒక నాలుగు ఐదు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా మొత్తం మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్ల. ఈ పిల్లలు అనేది తీసేసి ఉంటారు. ఈ కనిపిస్తున్నాయి కదా, ఇలాంటి పిల్లలు అనేది ఒక ఎనిమిది పిల్లలు అనేది తీసేస్తారు. ఇక్కడ స్టార్టింగ్ లో ఐదు పిల్లలు ఉన్నాయి, ఐదు, ఇది ఒకటి ఆరు, ఇది ఒకటి ఏడు, ఇంకేదో ఒక పిల్ల తీశారు. ఇంక మిగతా మొత్తం అంటే ఇక్కడ కనిపించే పిల్లలు ఈ మూడు ఆ రెండు ఐదు ప్లస్ ఇది ఒకటి ఆరు, ఇది ఏడు పిల్లలు పోతే ఇంకొక పిల్ల ఏదో ఒక సన్న పిల్ల అనేది తీయచ్చు చోట్లో. ఆ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ పిల్ల స్టార్టింగ్ కాడి నుంచి ఆ ఇక్కడ కనిపించే పిల్లలు లాస్ట్ లో కూడా కొంచెం చిన్న పిల్లగానే ఉన్నాయి. అయినా సరే పద్దెనిమిది వేల మీద సెలెక్ట్ పరంగా మనకి పద్దెనిమిది వేల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. వర్షం పడడం వల్ల తడిచున్నాయి పిల్లలు. ఆ రేట్లు కూడా భారీగా చెప్తున్నారు. మార్కెట్లకి తక్కువ పిల్లలు వస్తున్నాయి, కొనే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. దానివల్ల రేట్లు అనేది భారీగా చెప్తున్నారు. కొనుగోలు కూడా కొనేవాళ్ళు కూడా రేటు కొద్దిగా ఎక్కువ పెట్టే కొంటున్నారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొనేటప్పుడు మనం ఎంత రేటు కొంటున్నామో అమ్మేటప్పుడు ఒకసారి అమ్ముకునేటప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. రేట్లు ఉన్నాయనేసి కొనడం కాదు, అమ్మేటప్పుడు కూడా ఎలా అమ్మాలనేది ఒక్కసారి ఆలోచించుకొని కొనుక్కొని, కొనొద్దని నేను చెప్పడం లేదు.
మనం ఈ రోజు ఈ పిల్లలు ఇంత కొంటే రేపు మళ్ళీ మనం ఎంత కమ్మాలి అనేది ఒక్కసారి మైండ్లో పెట్టుకొని కొనుక్కోను కదా. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, అన్ని ప్రతిదీ వీడియోలో చెప్పుకోకూడదు. ఓకే, ఈ కట్ట మనకి ఇరవై ఎనిమిది పిల్లల్లో నుంచి సెలెక్ట్ పరంగా ఇరవై పిల్లలు పద్దెనిమిది వేల మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. పదిహేను కిలోల నుంచి యావరేజ్ మీద పద్దెనిమిది పంతొమ్మిది అంటే ఇరవై కిలోల లోపల యావరేజ్ లైవ్ వెయిట్ పద్దెనిమిది పంతొమ్మిది కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్, ఇరవై కిలోల లోపల అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. సరే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయి? ఏవా ఇవన్నీ మనయేనా? ఇవి కూడా మొత్తం మనకి త్రీ మంత్స్ పిల్ల వస్తుంది. ఇవి వచ్చేసి మొత్తం మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా లైవ్ వెయిట్ పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఏనా ఎన్ని ఉన్నాయా? లెక్క బల్ల ఎన్ని ఉన్నాయి? ఉతారుగా ముప్పయా ఇరవై ఐదా? ముప్పై ఉన్నాయి. ఏం చెప్తున్నా జత? అన్నా జత ఏం చెప్తున్నావు? బా ఏంది అంత రేట్లా? ఆ రేట్లు చెప్పబాహనా, రేపు మళ్ళీ సంతలేకి రావాలి జనాలు. ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అని చెప్తున్నారన్న. ఈ కట్ట అనేది మొత్తం మనకి ముప్పై పొట్టేలు పిల్లలు ఉన్నాయి సార్. అన్ని త్రీ మంత్స్ పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. జోడీ మాత్రం మనకి చెప్పడం పదహారు వేలునే చెప్తున్నారు, భారీగానే చెప్తున్నారు. అంత రేట్లు అయితే కాదు. మ్యాక్సిమం వాళ్ళు అమ్మేది ఏంటంటే పన్నెండు పన్నెండు అరవైకి ఇవ్వాలి, కానీ రేటు మాత్రం ఎంత రేట్ చెప్పారో చూడండి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ బ్రదర్ అన్నా, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ లేదా మొత్తం ఫోర్ మంత్స్ అండి.
పదిహేడు పదిహేడు పిల్లలు ఉన్నాయి.
ఏ రేట్ చెప్తున్నావు?
పదహారున్నర.
పదహారున్నర వెయ్యి. ఎన్ని పిల్లలు ఉన్నాయా?
పదిహేడు పిల్లలు ఉన్నాయి.
పదిహేడు పిల్లలు, పదహారున్నర వెయ్యి చెప్తున్నావు. ఫైనల్ రేటు
అయినా అది కాబట్టి రెండు వందలు చెప్పు.
రెండు వందలా? రెండు వందలు దేనికి?
పదహారు వేల రెండు వందలు చెప్పు.
టిఫిన్కా? సరే అయితే ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి పన్నెండా
లేయా పదిహేడు పిల్లలు.
పదిహేడు పిల్లలు. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం పదిహేడు పొట్టేళ్ళు ఉన్నాయి సార్. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జోడి వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. ఫైనల్ అయితే మనకి పదహారు వేల రెండు వందలు ఫైనల్ అనేది అంటున్నారు. బేరం చేసుకుంటే పదిహేనున్నర వెయ్యి ఆ మధ్యలో ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు సార్. పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో ఫోర్ మంత్స్ పిల్లలే ఎక్కువ ఉన్నాయి. లైవ్ వెయిట్ మనకి పదమూడు పద్నాలుగు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మాత్రం పదిహేడు వేల ఐదు వందలు చెప్పారు. ఫైనల్ గా మనకి పదిహేనున్నర పదహారు ఆ మధ్యలో అనేది ఈ కట్ట అనేది రావచ్చు. ఇంక ఇక్కడ ఈ కట్ట అనేది మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నాయి. వర్షం పడడం వల్ల సంత అంతా ఎలా ఉందో చూడండి. ఈ వర్షం పడితే ఈ సంతలో తిరిగే చాలా కష్టం అనమాట, అలా ఉంటుంది. ఉదయం నుంచి ఒకటే వర్షం, వర్షంలోనే జరుగుతుంది మన గూడూరు మార్కెట్.
ఓకే, ఇవి వచ్చేసి మనకి కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఎన్ని కట్ట ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి five months six months brother, ఐదు నెలలు ఆరు నెలలు మధ్యలో అనేది, ఆరు నెలలు పైనే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఐదు నెలల పిల్ల కొన్ని పిల్లలు ఉన్నాయి, మిగతా మొత్తం ఆరు నెలల పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోలు దగ్గర దగ్గరగా ఇరవై ఇరవై రెండు కిలోల ధర, ఇరవై ఇరవై రెండు కిలోల లైవ్ వెయిట్ ఖచ్చితంగా వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమో ఎన్ని ఉన్నాయా?
ముప్పై ఏడు.
ముప్పై ఏడు, మళ్ళీ రెండు పెరిగినాయా? ముప్పై ఐదు అంటుంటే మళ్ళీ రెండు పెరిగినాయా? ఏం చెప్తున్నావా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేల చాలా చాలా. ఇంకేమన్నా ఇరవై ఐదు వేలు ఏమన్నా మళ్ళీ ఎందుకు స్వామి రేట్లు అందరం చెప్తారు మీరు?
పల్లె.
బెదరకోట బాగుండే జనాలనే. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ముప్పై ఏడు పొట్టేలు ఉన్నాయి బేరం. మొత్తం వచ్చేసి ముప్పై ఏడు పొట్టేలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి టైం లేదు, మనకి బండి అనేది నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు ఏ మార్కెట్ వీడియోస్ అనేది రావు, మేకలు కానీ మేకపోతులు కానీ, తర్వాత వచ్చి పెద్ద పొట్టేలు వీడియో కానీ గొర్రెల వీడియో అనేది ఈ రోజు ఏ వీడియో అనేది ఓన్లీ పొట్టేలు వీడియో మాత్రమే వస్తుంది. నెక్స్ట్ వారం ఏదైనా వీడియో వచ్చేదాన్ని చూస్తే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకే, మార్కెట్లో అయితే మాత్రం తక్కువ పిల్లలు వచ్చాయి, కొనుగోలు కొద్దిగా జరిగాయి, కానీ పిల్లల బట్టి అనేది కొనుగోలు జరిగాయి. ఆ టైంలో వీడియో తీయలేదు. నెక్స్ట్ వారం తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.